హాయ్ ఫ్రెండ్స్, అరుణాచలంలో ఉదయాన్నే 4 గంటలకు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము.
ఈరోజు సోమవారం ఉదయం తెల్లవారుజామున 4 అవుతుంది. ఇప్పుడు మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. ఈ వీడియో పూర్తిగా చూడండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
గిరి ప్రదక్షిణలో మనకు చాలా దేవాలయాలు కనిపిస్తాయి. మొదటిగా మనకు ఇంద్రలింగం దర్శనం అవుతుంది. గిరివల మార్గం అని చెప్పి ఇలా బోర్డులు ఉంటాయి. కొత్త వారు ఇబ్బంది పడకుండా ఈ గిరివల మార్గం బోర్డును చూసి మన గిరి ప్రదక్షిణ పూర్తి చేయవచ్చు. ఒక్కొక్కటిగా ఈ దేవాలయాలను చూపిస్తాను, చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అగ్నిలింగంకు ఇలా వెళ్ళాలన్నమాట మనము. ఇంకొక లింగం, రెండవ లింగం అగ్నిలింగంకు ఇలా వెళ్ళి అక్కడ దీపం ముట్టించి రావాలి.
గిరి ప్రదక్షిణ మార్గంలో మొత్తం 8 లింగాలు ఉంటాయి. మేము మొదటిసారిగా వచ్చాము కాబట్టి ఈ మొత్తం లింగం దేవాలయాలను దర్శించుకుంటున్నాము. వీలైతే మీరు దర్శించుకోండి, లేదా మీ గిరి ప్రదక్షిణను కొనసాగించండి. ఇక్కడ మేము అగ్నిలింగం దేవాలయం లోపుకి వెళ్తున్నాము. ఎదురుగా కెమెరా not allowed అని బోర్డు కనిపించాయి. ఇక్కడ వరకు మాత్రమే కెమెరా అలౌ చేశాను. అగ్నిలింగం దేవాలయంలో దర్శనం చేసుకున్నాక కాస్త దూరం రాగానే మనకు దుర్గమ్మ ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ నిమ్మకాయలతో నరదిష్టి పోవటానికి దిష్టి తీసి అక్కడ ఎడమ కాలితో తొక్కి పడేస్తారు. నరదిష్టి ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. మీకు కూడా అదే నమ్మకం ఉంటే ఇక్కడ దిష్టి తీసుకొని వెళ్ళండి, లేకుంటే మీ గిరి ప్రదక్షిణను కొనసాగించండి. ఇక్కడ ఇజ్రాలు కూడా వాళ్ళకు కొంత డబ్బు చెల్లిస్తే వారే దిష్టి తీసి వివరాలన్నీ చెబుతారు. మీకు నచ్చితే వెళ్ళండి, లేకుంటే గిరి ప్రదక్షిణ మొదలు పెట్టండి. ఇంకాస్త దూరం వెళ్ళగానే మనకు రమణ ఆశ్రమం కనిపిస్తుంది. ఉదయాన్నే ఇంకా టైం కాలేదు కాబట్టి అది ఇంకా ఓపెన్ చేయలేదు. ఇంకాస్త దూరం వెళ్ళగానే మనకు ఇలా బోర్డు కనిపిస్తుంది. మనం ఎక్కడ ఉన్నామనేది ఇది ప్రతి ఒక్క చోట్ల ఎన్ని కిలోమీటర్లు వచ్చామనేది కూడా మనకు ఇక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది. కాస్త దూరం వెళ్ళగానే ఇక్కడ మనకు వినాయక టెంపుల్ కనిపిస్తుంది. అది కూడా దర్శనం చేసుకొని మీ గిరి ప్రదక్షిణ కొనసాగించండి. కాస్త తెల్లారగానే మనకు గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కదా, ఆ గిరిని చూస్తూ మీరు ఒక ధ్యానం చేసుకొని ఈ గిరి ప్రదక్షిణను కొనసాగించండి.
ఇప్పుడు మనం అడవి కొండ ప్రాంతానికి దగ్గరగా వచ్చాము. ఇక్కడ బోర్డు వేశారు చూడండి, జింకలు ఉన్నాయని చెప్పేసి.
ఇక్కడ రోడ్డు పక్కనే మనకు అడవి ప్రాంతం కనిపిస్తుంది. అక్కడ మీకు జింకలు కనిపిస్తాయి.
కొంచెం దూరం వెళ్ళగానే మనకి ఇక్కడ యమలింగం టెంపుల్ వచ్చేసింది. ఇక్కడ కూడా దీపం వెలిగించి మన గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం.
మీరు చూస్తున్నది యమలింగ దేవాలయం. ఇక్కడ మీరు దీపం వెలిగించి దర్శనం చేసుకొని మీ గిరి ప్రదక్షిణను కొనసాగించండి. అరుణాచల గిరి ప్రదక్షిణలో మీరెన్ని లింగాలు దర్శనం చేసుకున్నారు? ఇక్కడ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముందుగా మీరు ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. కాస్త ముందుకు వెళ్ళగానే మనకు రెండు మార్గాలు కనిపిస్తాయి. కొత్తగా వచ్చిన వారు ఇబ్బంది పడకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, గిరివల మార్గం అని చెప్పేసి, అక్కడ ఈ మార్గంలో వెళ్తే మనకు గిరి ప్రదక్షిణ వెళ్ళే మార్గము. ఇటువైపు వెళ్తే మీరు గిరి ప్రదక్షిణకు వెళ్ళొచ్చు. మీరు ఎక్కడ ఉన్నది కూడా ఇక్కడ లొకేషన్ కూడా కనిపిస్తుంది. ఇంకాస్త ముందుకు వెళ్తే మనకు వినాయక టెంపుల్ కనిపిస్తుంది.
సగం దూరం వచ్చాక ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ తాగి మళ్ళా మన గిరి ప్రదక్షిణాన్ని ప్రారంభిద్దాం.
ఇంకాస్త దూరం వెళ్ళగానే అడవి మార్గంలో మనకు జింకలు కనిపిస్తాయి. వాటిని చూస్తూ ఎంజాయ్ చేయండి. తరువాత ఇక్కడ దారిలో మనకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా బాత్రూమ్లు, ఇంకా తాగడానికి నీరు, ఇంకా పౌర్ణమి నాడు అయితే మనకు అల్పాహారం కూడా ఈ మార్గంలో అన్ని చోట్ల అందుతాయి. ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు ఈ గిరి ప్రదక్షిణ ఎన్నిసార్లు చేశారు? ఒకవేళ చేస్తే మీరు ఎన్ని గంటల సమయంలో ఈ గిరి ప్రదక్షిణను ముగించారు? ఈ కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.
ఇక్కడ కొంచెం దూరం వచ్చాక నైరుతి లింగం అని ఇక్కడ దారి వేశారు చూడండి. అక్కడ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్దాం. నైరుతి లింగం టెంపుల్కి వచ్చాము. ఇక్కడ కూడా దీపం వెలిగించి మన గిరి ప్రదక్షిణ మొదలు పెడదాం.
ఇక్కడ మీరు చూస్తున్నది సూర్యలింగ దేవాలయము. ఇక్కడ కూడా దీపం వెలిగించి సూర్యలింగ దేవాలయంలోని దర్శనం చేసుకొని మన గిరి ప్రదక్షిణను కొనసాగిద్దాం. అదిగోండి దేవాలయం. తరువాత మనకు సాయిబాబా మందిరం కనిపిస్తుంది.
మన వెనకల బ్యాక్ సైడ్ వ్యూ పాయింట్ ఉంది. ఇప్పుడు సరిగ్గా మనం 14 కిలోమీటర్లలో సగం దూరం 7 కిలోమీటర్లు వచ్చేసాము ఇక్కడికి. చూడండి, మనము చంద్రలింగం కాడ నుంచి మొదలుపెట్టి ఇప్పుడు మన వ్యూ పాయింట్ వరుణలింగం కాస్త ముందర ఉంది. మనం ఖచ్చితంగా ఇప్పుడు ఆడ 7/4 ఉంది కదా, మనం కరెక్ట్గా అక్కడ ఉన్నాం. ఆ ముందర ఇప్పుడు వరుణలింగం వద్దకు వెళ్దాము, పదండి. వరుణలింగ దేవాలయం. గిరి ప్రదక్షిణ మార్గ మధ్యంలో సద్గురు చారిటబుల్ ట్రస్ట్ వారు ఇక్కడ ఉదయం పూట అల్పాహారము ఇస్తున్నారు. ఇక్కడ తాగడానికి వాటర్ ప్లాంట్ కూడా ఉంది. ఈ భోంచేసిన తర్వాత ఇక్కడ ఏదైనా డొనేషన్ ఇవ్వాలంటే కూడా ఇక్కడ ఇవ్వచ్చు. చాలా టిఫిన్ చాలా చాలా బాగుంది. మేము కూడా టిఫిన్ చేశాము. సద్గురు చారిటబుల్ ట్రస్ట్ వారు ఇక్కడ నాష్టా ప్రిపేర్ చేస్తున్నారు. డొనేషన్ ఏది ఉన్నా ఇక్కడ వాళ్ళకి రాపించవచ్చు. టిఫిన్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేవారు ఇక్కడ టిఫిన్కి వచ్చేసి టిఫిన్ చేసి మళ్ళా వెళ్ళగలరు. అక్కడ వాటర్ ప్లాంట్ కూడా ఉంది చూడండి. అక్కడ తాగే నీరు కూడా తీసుకొని వెళ్ళచ్చు. ఈ గిరి ప్రదక్షిణ మీరు ఎన్నిసార్లు నడిచారు కింద కామెంట్స్లో చెప్పండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.
మార్గ మధ్యంలో మనకు ఇంకొక దేవాలయం కనిపిస్తుంది. ఆ దేవాలయంకి కుడివైపున ఇట్లా వెళ్ళాలి. ఒక చెట్టు కింద పెద్ద వినాయక విగ్రహం కనిపిస్తుంది. అది దాటాక మనం గుళ్ళేకి ప్రవేశించవచ్చు. ఇక్కడ విశిష్టత ఏమిటంటే ఒకే చెట్టుకి 7 రకాల బిల్వపత్ర ఆకులు కలిగి ఉండడం ఇక్కడ విశేషం. ఈ చెట్టును చూస్తే మీరు ఒక కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. సంతానం లేని వారు కూడా ఈ చెట్టు దగ్గర కోరిక కోరుకుంటే సంతానం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం.
గిరి ప్రదక్షిణ మార్గంలో ఇక్కడ love you Tiruvannamalai selfie point వచ్చింది. ఇక్కడ ఫొటోస్ దిగి మనం వెళ్దాం.
మీరు కూడా ఇక్కడ ఫొటోస్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. తర్వాత మనకు ఇక్కడ చంద్రలింగ దేవాలయం కనిపిస్తుంది. ఆ చంద్రలింగ దేవాలయంలో కూడా దర్శనం చేసుకొని వెళదాం. ఆలయ ప్రాంగణం లోపలికి ఉంటుంది. దారి ఇలా వెళ్ళాలి. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి మనం గిరి ప్రదక్షిణను ఏంటి ఇక్కడ ఈ భారీ క్యూ లైన్లో ఇంతమంది వెయిట్ చేస్తున్నారని చూస్తున్నారా? అదేనండి మోక్ష మార్గం. ఈ మోక్ష మార్గంలో ప్రవేశించడానికి భక్తులు ఇక్కడ భారీగా క్యూ లైన్లో ఇక్కడ వేచి ఉండడానికి క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. దాదాపుగా గంట గంటన్నర సమయం పూర్తి అవ్వగానే మా వంతు వచ్చింది. మేము కూడా ఈ మోక్ష మార్గంలో వచ్చేసాము.
ఆ పాప వచ్చింది. దా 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 దా.
ఈ మోక్ష మార్గం వద్ద ఎంతటి లావు మనిషి అయినా ఈజీగా లోపలికి వెళ్ళవచ్చు. మీరు కూడా ఎన్నిసార్లు ఈ మోక్ష మార్గం వద్ద వచ్చారో ఇక్కడ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకాస్త వెళ్ళగానే మనకు దేవాలయం కనిపిస్తుంది. ఇక్కడి వరకు మన గిరి ప్రదక్షిణ పూర్తి అయిపోయింది. ఇంకా దర్శనానికి 50 రూపాయల టికెట్ తీసుకొని మేము దర్శనం క్యూ లైన్లోకి వెళ్ళాము. ఇలా ఆలయ ప్రాంగణం అంతా కనిపిస్తుంది. అక్కడ క్యూ లైన్ కనిపిస్తుంది కదా, అది ఫ్రీ దర్శనము. మీరు చూస్తున్నది అరుణాచలంలోని ఆలయ నమూనా. చూస్తున్నారు కదా, సేమ్ అరుణాచలంలో ఆలయం ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఏర్పాటు చేశారు. వెనకల కూడా అరుణాచల గిరి ఉంటుంది, అది కూడా చూడండి. ఇక్కడ ఇంకొక గోపురం కనిపిస్తుంది కదా, ఆ గోపురం మీద రామచిలక బొమ్మ ఉంటుంది. నిజమైన రామచిలకను ఇక్కడ వాలినప్పుడు చూస్తే మనకు అదృష్టం కలిసి వస్తుందని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇంకాస్త ముందుకు వెళ్తే మనకు మెయిన్ ఆలయం వస్తుంది. ఇంతవరకు మాత్రమే వీడియో తీశాను, ఇంకా ముందు కెమెరా అలౌ లేదు. ఇదే ఆలయ ప్రాంగణం. మాకు దర్శనం 2.5 గంటల సమయం పట్టింది. ఉదయం 5 గంటలకు గిరి ప్రదక్షిణ మొదలుపెట్టి మధ్యాహ్నం 2 గంటలకు దర్శనం పూర్తి అయిపోయింది. ఇంకా బస్సు ఎక్కి ఈ ఊరి చివర ఒక దేవాలయం వద్ద ఈ అరుణాచల ట్రావెల్స్ వారు భోజనానికి ఆపారు. ఈ అరుణాచల ట్రావెల్స్ వారు 2 రోజుల పాటు మన ఇంటి భోజనం మాదిరే చాలా అద్భుతంగా వంటలు చేసి మనకు వడ్డించారు. భోజనంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ట్రావెల్స్లో 2 రోజుల ప్రయాణం ప్రశాంతంగా జరిగింది. మీరు కూడా వెళ్ళండి.
అరుణాచలం దర్శనం కంప్లీట్ అయిపోయింది, గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఊరు బయటకు వచ్చి ఇలా భోజనం చేసేసాం. ఇంకా అరుణాచలం మొత్తం టూర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నైట్కు ఇక్కడ దగ్గరలో ఉన్న శ్రీపురంలో బంగారు గుడికి వెళ్తున్నాము. అక్కడ కూడా ఆ విశేషాలన్నీ వీడియోలో చూద్దాం. మన ఛానల్ని subscribe చేయండి. Thank you.